మా సమస్యను పరిష్కరిస్తారని ఈ జీరో అవర్లో మీకు మీ ప్రస్తావించారు.
తంగిరాల సౌమ్య గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా నందిగాం నియోజకవర్గంలో చందర్లపాడు మండలంలో ఎక్కువ గ్రామాలు నదీ పరివాహక ప్రాంతాల్లో ఉంటాయి అధ్యక్ష. ఈ నదీ పరివాహక ప్రాంతాల్లో లంక అడవుల్లో పగలు పగటి పూట వందల సంఖ్యలో అడవి ఆవులు ఉంటాయి అధ్యక్ష. ఇవి రాత్రిపూట రైతు పొలాల మీద దాడి చేస్తున్నాయి, పొలాలన్నీ కూడా పీకేస్తున్నాయి, కొరికేస్తున్నాయి అధ్యక్ష. ఎక్కువగా సన్నకారు రైతు వల్ల ఉండటం వల్ల వాళ్ళు ఈ చుట్టూ ఫెన్సింగ్ వేయటం అనేది వాళ్ళకి చాలా భారంగా ఉంది అధ్యక్ష. కొంతమంది ఫెన్సింగ్ వేసినా కూడా ఆ ఫెన్సింగ్ ఆగట్లేదు అధ్యక్ష. ఆ అడవి ఆవుల హైట్ వచ్చేసి సాధారణ ఆవుల కంటే ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా వాటికి మనుషులతో సహజీవనం లేకపోవటం వల్ల వాళ్ళు మనుషులు చూస్తే వెంటనే అటాక్ చేస్తాయి అధ్యక్ష. అదేవిధంగా ఎప్పుడు కూడా గుంపులుగా ఉండాల్సి వస్తుంది అధ్యక్ష. ఒంటరిగా రైతులుంటే మాత్రం ప్రాణాలకే ముప్పు అధ్యక్ష. కాబట్టి ఇది చిన్న సమస్య అయినా కూడా ఆ గ్రామాల్లో చాలా పెద్ద సమస్యగా ఉంది. తప్పకుండా సంబంధించిన మంత్రివర్యులు ఈ సమస్య మీద దృష్టి పెట్టాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నా అధ్యక్ష.
ఇది ఏ శాఖ మంత్రి కింద వస్తుందమ్మా? అడవి పందుల గురించి విన్నాం, ఏనుగుల గురించి విన్నాం, కానీ అడవి ఆవుల గురించి ఎప్పుడు వినలా. ఫారెస్ట్ అయినా ఇది కూడా. కోళ్ళ లలిత్ కుమార్ గారు. చివర్లో.
ధన్యవాదాలు అధ్యక్ష. మా జిల్లాలో మహారాజుల కాలం నాటి Shri Vijayarama Gajapati cooperative sugar factory చక్కెర కర్మాగారం ఉంది అధ్యక్ష. గజపతినగరం నియోజకవర్గ పరిధి ఆరు నియోజకవర్గాలకు సంబంధించి ఎస్కోట, నెల్లిమర్ల, చీపురుపల్లి, విజయనగరం, భీమిలి, గజపతినగరం నియోజకవర్గ చెరుకు రైతులు తీసుకొచ్చి ఆ చక్కెర కర్మాగారంలో చెరుకును పండించి ముందుకెళ్తున్న సందర్భం అధ్యక్ష. గత ప్రభుత్వ నిర్లక్ష్యం ఆ కర్మాగారాన్ని మూసివేయడం జరిగింది అధ్యక్ష. మరి అందులో పనిచేస్తున్న ఉద్యోగులు, కార్మికులు సుమారు రెండు వందల ఎనభై మందికి జీతభత్యాలు ఇవ్వకుండా వాళ్ళని కాలయాపనతో ఇబ్బంది పెట్టారు అధ్యక్ష గత ప్రభుత్వం. మరి తమ దృష్టిలో ఈ సమస్యను పెడుతూ భవిష్యత్ రోజుల్లో ఎంఎస్ఎంఈ పార్కుల ద్వారా ఈ చక్కెర కర్మాగారాన్ని మరలా పునర్నిర్మాణానికి శ్రీకారం చుడతారని ఈ కూటమి ప్రభుత్వం.